హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా, ఎంతో హెల్తీ అయినా ఒక రసాన్ని ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ రసం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే అండి, అన్నం మొత్తం చారుతోనే తినేస్తారు. మంచి హెల్తీ అయినా, టేస్టీ అయినా, మంచి వాసనతో కూడిన ఈ చారుని పెట్టుకోవటానికి ముందుగా బియ్యం కడిగిన వాటర్ తీసుకోవాలండి. అంటే 2 సార్లు వాష్ చేసుకుని తీసేసి పక్కకి, మూడోసారి వాష్ చేసుకున్న వాటర్ని మాత్రమే తీసుకోవాలి. ఆ నీళ్ళేనండి ఇవి, అందుకే కలర్ ఎలా ఉన్నాయి. ఇందులోనికి కొద్దిగా చింతపండు వేసుకోవాలి. కొత్తిమీర కాడలు వేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి.